దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకైతే కేంద్ర ప్రభుత్వము ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను పెట్టుబడి సాయంలో ఆదుకోవడం కోసం ప్రారంభించినటువంటి పథకము PM Kisan Samman Nidhi Yojana. అయితే ఈ పథకం కింద ఇప్పటి వరకైతే మనకు 18 విడతలుగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో 2000 2000 చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికైతే మనకు పోయిన సంవత్సరం 2024 అక్టోబర్లోనైతే మనకు 18వ విడతకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే అర్హులైనటువంటి అన్నదాతల ఖాతాలో జమ అయ్యింది. మరి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలు అయితే 19వ విడత కోసము వెయిట్ చేస్తున్నారు. మరి ఈ యొక్క 19వ విడత నగదు ఎప్పుడు మీ అకౌంట్లో జమ అవుతుంది అనేటువంటి ఒక డేట్లను అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతులకు శుభవార్త, మళ్లీ ఖాతాల్లోకి డబ్బులు. ఎట్టకేలకు రైతులకు శుభవార్త వచ్చేసింది. ఎందుకంటే మళ్లీ రైతుల ఖాతాల్లో డబ్బులు పడనున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత డబ్బులు ఎప్పుడు పడతాయో తెలిసిపోయింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. అది ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కింద రైతులకు 19వ విడత డబ్బుల సాయం అందించే తేదీ అయితే మనకు ఖరారయ్యింది. ఈ క్రమంలో ఫిబ్రవరి 24, 2025న విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధాని నరేంద్ర మోడీ బీహార్ రాష్ట్రం నుంచి 19వ విడత నిధులను విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన కింద అర్హత కలిగిన రైతు ఖాతాలకు 2000 చొప్పున మంజూరు చేస్తారు. ఇగో ఇది అసలు ముచ్చట. దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 24వ తేదీన 19వ విడతకు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారైతే మనకు బీహార్ రాష్ట్రం నుంచి ప్రారంభించనున్నట్లుగా మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారైతే చెప్పడం జరిగింది. మనకు 18వ విడతనైతే మనకు పోయిన సంవత్సరము అక్టోబర్ 5న రిలీజ్ చేశారు కదా. అయితే అదైతే మహారాష్ట్రలోని వాషిం నుంచి విడుదలయ్యింది. ఇందులో 9 కోట్ల రైతుల ఖాతాకు 20,000 కోట్లను జమ చేశారు. ఈ విషయాన్ని బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన కర్పూర్ ఠాకూర్ 101వ జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారైతే శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, రైతుల అభివృద్ధికి బీహార్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని ప్రస్తావించారు. ఈ క్రమంలోనే 19వ విడత పంపిణీకి ప్రధాని బీహార్ రాబోతున్నారని స్పష్టం చేయడం జరిగింది. 19వ విడతకు సంబంధించి అయితే మనకు బీహార్ రాష్ట్రం నుంచి అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లలో 2000 రూపాయల నగదునైతే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది.
అయితే మూడు విడతలుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని 2019లో భారత ప్రభుత్వము ప్రారంభించింది. ఇది రైతులకు ఆర్థిక సహాయం అందించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా రూపొందించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 6000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ మొత్తము మూడు విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో 2000 చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తారు. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 18 విడతలుగా 2 లక్షల కోట్లకు పైగా రైతుల ఖాతాలకు జమ చేశారు. కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే PM కిసాన్కు సంబంధించి రైతులను ఆర్థికంగా అభివృద్ధి చేయడము, కొంతమంది అన్నదాతలకు సరైనటువంటి పెట్టుబడి లేక వాళ్ళు పంట తీయలేకపోతున్నారనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే అలాంటి వాళ్లకు ఈ యొక్క 2000 రూపాయలను ఆర్థిక సాయంగా ఇచ్చి వాళ్ళను అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళైతే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇందుకోసం అయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ 18 విడతల్లో 2 లక్షల కోట్లకు పైగా రైతుల ఖాతాలోనైతే నగదు జమ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు మొన్న ఇచ్చినటువంటి 18వ విడత వరకైతే 2 లక్షల కోట్లకు పైగా డబ్బులనైతే అర్హులైనటువంటి అన్నదాతల ఖాతాలో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కిందనైతే జమ చేశామని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. PM కిసాన్ లబ్ధిదారులు వారి జాబితాను ఎలా చెక్ చేసుకోవాలి, మీరు PM కిసాన్కు అర్హులేనా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. రైతులు తమ గ్రామము, జిల్లా, రాష్ట్రము ఆధారంగా PM కిసాన్ యోజన లబ్ధిదారుల జాబితాను సులభంగా తనిఖీ చేసుకోవచ్చును. అయితే సమాచారం కోసం అయితే మీరు ఈ కింద ఉన్నటువంటి, అంటే గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా ఏంటంటే pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే అక్కడ మనకు స్టేటస్, గెట్ your status అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి వివరాలు వస్తాయి. అందులో మీరు మీ యొక్క గ్రామము, మండలము, జిల్లా, మీ యొక్క రాష్ట్రము ఇట్లా అవన్నీ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేస్తేనైతే మీ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి ఎంతమంది PM కిసాన్కు అర్హులు అనేటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చును. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రతి సంవత్సరం కొనసాగించడమే కాక క్రమం తప్పకుండా విడతలుగా రైతుల ఖాతాలకు డబ్బులు జమ చేయడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయము ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది. కేంద్ర ప్రభుత్వము సంవత్సరంలో 4 నెలలకు 4 నెలలకు ఒకసారి మూడు విడతలుగా 6000 రూపాయలనైతే 2000, 2000, 2000 చొప్పున ప్రతి ఒక్కరి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లోనైతే క్రమం తప్పకుండా కేంద్ర ప్రభుత్వము వాళ్ళ అకౌంట్లో జమ చేస్తుంది. దానికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటనంటే ఆర్థికంగా రైతులు అభివృద్ధి చెందాలి అనేటువంటి మెయిన్ ఇంటెన్షన్తోనే దాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకైతే మనకు 18 విడతలుగా మనకు Pm కిసాన్ కింద నగదు రావడం జరిగింది. ఈ యొక్క ఫిబ్రవరి 24వ తేదీన బీహార్ రాష్ట్రం నుంచి అయితే మనకు 19వ విడత నగదునైతే పిఎం నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజునైతే మీ యొక్క అకౌంట్లలో 2000 రూపాయల నగదు జమ అవుతుంది. ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.